ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పల్నాడు మాజీ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని అందులో భాగంగానే అనేక కేసులను పెట్టి అరెస్ట్ చేయించారని పాటి రామకృష్ణారెడ్డికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని మాజీ మంత్రి అన్నారు రామకృష్ణారెడ్డిపై మాచరులో పెట్టిన అక్రమ కేసులపై కోర్టులో పెడతామని రాంబాబు అన్నారు రామకృష్ణారెడ్డి గారు నిన్న కొన్ని అనివార్య పరిస్థితుల్లో అరెస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కోర్టులో బెయిలు కోసం యాంటిస్పేటరీ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే చాలా విచారణ తరువాత యాంటీస్పేటరీ బెయిల్ తిరస్కరించడంతో రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు రామకృష్ణారెడ్డి గారు కూడా స్వచ్ఛందంగా లొంగిపోయి అరెస్ట్ అయ్యారు తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది దీన్ని మేమందరం ఇవాళ కలిసి కొన్ని విషయాలను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పలనాడు ప్రాంతానికి చెందినటువంటి పౌరులకి కొన్ని విషయాలను చెప్పాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం రామకృష్ణారెడ్డి గారు సుదీర్ఘకాలం నుంచి ఆ నియోజకవర్గంలో గెలుపొందుతూ వచ్చారు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా గెలిచినటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు వరుసని కంటిన్యూస్గా ఫోర్ టైమ్స్ గెలవటం జరిగింది ఈ ఎన్నికలకు ముందే రెండు మూడు సంవత్సరాలకు ముందే ఒక భారీ ప్లాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఏ విధంగా అయినా సరే ఈసారి రామకృష్ణారెడ్డిని ఓడించాలి ఎంతకైనా తెగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం అక్కడికి రావడం అక్కడ రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి బ్రహ్మారెడ్డిని తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా పెట్టుకుంటారు అది వారి స్వేచ్ఛ మేము కాదని అనను కానీ ప్రజలు అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నా పెట్టి ఆయనకి పెట్టుబడులు పెట్టి ఆయన నడిపి ఏదో ఒక విధంగా రామకృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని రామకృష్ణారెడ్డి గారిని ఓడించాలి వేధించాలి అనేటువంటి పద్ధతుల్లో ప్రయాణం సాగించారు రాజకీయ ప్రయాణం ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు ఈవీఎంని పగలగొట్టాడు అనేది టీవీలో కూడా వచ్చింది అది పోలీసు వారు ప్రదర్శించింది కాదు ఎలక్షన్ కమిషన్ ప్రదర్శించింది కాదు అది లోకేష్ గారి ట్విట్టర్ నుంచి బయటకు వచ్చింది మరి ఆయనకు ఎందుకు ఎలా వచ్చిందో అంత బలవంత అంత శక్తివంతం ఎలా వచ్చిందో లోకేష్ గారికి నాకైతే అర్థం కాల నాకే కాదు ఎవరికీ అర్థం కాదు ముందు ఆయనకు వచ్చింది అది విజువల్ దాన్ని ట్విట్టర్లో పెట్టారు ఆ ట్విట్టర్లో పెట్టింది చూసి కేసు పెట్టారు ఈ కేసు అనేది ఇట్ ఇస్ అ ప్యూర్ ఎ బెయిలబుల్ కేసు ఆటోమేటిక్గా ఏడు సంవత్సరాల రూపశిక్ష పడేది కాబట్టి పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేస్తారు అలా ఉండటానికి వీలు లేదు ఈ కేసు పెట్టినా అతనికి బెయిల్ రావడానికి వీలు లేదు అనేటువంటి ఒక దురుద్దేశంతో త్రీ నాటు సెవెన్ కేసు పెట్టారు ఒకటి కాదు రెండు పెట్టారు ఎవరు పెట్టింది ఒక పోలీస్ ఆఫీసర్ కంప్లైంట్ మీద పెట్టారు ఆ పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు ఇన్సిడెంట్ జరిగిన తొమ్మిది రోజులు కంప్లైంట్ ఇచ్చాడు తొమ్మిది రోజుల తర్వాత కేసులో పెట్టారు దిస్ అర్థం కావట్లేదు ఇట్ ఫ్యాబ్రికేటెడ్ అని సంఘటన జరిగితే ఆ సంఘటన జరిగిన తక్షణమే నన్ను లేకపోతే సంబంధిత రామకృష్ణను ముద్దాయిగా పెట్టి కేసు రిజిస్టర్ చేస్తారు కానీ సంఘటన జరిగిన తొమ్మిది రోజుల తరువాత త్రీ నాట్ సెవెన్ బుక్ చేశారంటే ఆ డిలే అంటే చాలా కింద నుంచి పైదాకా మాట్లాడుకున్నారు ఫోనుల్లో మాట్లాడుకున్నారు లోకేష్తో మాట్లాడుకున్నారు చంద్రబాబుతో మాట్లాడుకున్నారు అందరితో మాట్లాడుకున్న తర్వాత ఈ ఈవీఎం కేసులో అయితే ఏమంటే బెయిల్ వచ్చేస్తే రామకృష్ణారెడ్డిగా అలా కుదరదు త్రీ సెవెన్ రెండు పెడదాం అప్పుడు బెయిల్ రాదు అనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా త్రీ నాట్ సెవెన్ లో రెండు పెట్టించారు ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా సరే కేసులు పెట్టారు ఇవాళ అరెస్ట్ అయింది చట్టం తన పని తాను చేసుకుపోతుంది మేము చూస్తాం మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది ఇవాళ మీరు అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టుకు మేము వెళ్తాం జిల్లా కోర్టుకు వెళ్తాం శాశ్వతంగా ఏం జైల్లో ఉన్నాడు కదా మా రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తాడు కదా త్రీ నాట్ సెవెన్లో లో వస్తాయి కాకపోతే ఇట్ మే టేక్ టైం మమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి కక్ష సాధించాలి వరుసనే గెలుస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి మీద కక్ష సాధించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ కథ అంతా నడుస్తూ ఉన్నదనేది మా ఉద్దేశం మా ఆవేదన అని మనం చేస్తున్నాం నేను తీసుకెళ్లారండి మా మొన్న మా నాని గారు చెప్పాడు ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఫేక్ న్యూస్ అన్నీ కూడా కలిసి ఆ ఫ్యాక్టరీలో రిలీజ్ చేస్తుంటారు రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి సొంత కారులో తీసుకెళ్తాం పట్ల విమర్శలు వచ్చాయంట రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు ఎప్పుడైతే బెయిల్ రద్దయిందో పోలీసు వారు అయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు గౌరవంగా మా రామకృష్ణారెడ్డి గారు తన సొంత కారులో పోలీస్ స్టేషన్కి వెళ్లారు వెళ్ళిన తర్వాత అరెస్ట్ చూపిస్తారు అరెస్ట్ చేసి తీసుకెళ్ళలేదు అరెస్ట్ చూపిస్తారు అప్పుడు అరెస్ట్ చూపించి ఆ తర్వాత ఆయన్ని మాచర్ల కోర్టుకు తీసుకువెళ్లారు రాత్రి అర్ధరాత్రి పన్నెండింటికి మాచర్లో ప్రొడ్యూస్ చేశారు ఎందుకంటే ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైతే అరెస్ట్ చేశారో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అది చట్టం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే ప్రొడ్యూట్ చేయాలని నిర్ణయించుకున్నారు అక్కడ పోలీసులో శభాష్ అర్ధరాత్రి తీసుకెళ్లారు అర్ధరాత్రి తీసుకెళ్ళినప్పుడు కూడా ఏం చెప్పారంటే నేను పేపర్లో చూసి ఎంతవరకు నిజం మొత్తం మాచర్ల పట్టణాన్ని మొత్తం పోలీసులు స్వాధీనం చేసుకుందట ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు గెలిచిన వ్యక్తి వెళుతున్నాడు కాబట్టి అక్కడ ఆయన మీద ఏదైనా జరుగుతుందనో లేకపోతే ఈ ఈయన అభిమానులు వస్తారనో తీసుకున్నారు ఏం జరిగింది అక్కడ ఆయన కారు దిగుతుంటే ఎవరో ఒక అతను వెళ్ళే అంటే ఏ రవి కొమర శివ కొమ్మర శివ అని అతను సెకండ్ కూడా ట్రై చేశా అంట అంటే తెలుగుదేశం నాయకుడు అంట ఈ నాకు అర్థం కాలేదు ఏం జరుగుతుంది అక్కడ రాత్రి పన్నెండు గంటలకి రామకృష్ణారెడ్డి గారిని కోర్టులో హాజరుపరచడానికి వెళితే కొమ్మర శివ అనేటువంటి తెలుగుదేశం నాయుడు సెకండ్ ఇవ్వడానికి వెళ్ళాయంట అది చూశాను నేను విజువల్ ఎవరో పెడితే ఆయనకి వ్యతిరేకంగా స్లోగన్స్ ఇస్తున్నారు పది మందో ఇరవై మందో కనపడుతున్నారు ఇంకెంతమంది ఉన్నారు ఏంటిది నాకు అర్థం కాలా ఇది ఒక సాధింపు చర్య అరెస్ట్ చేశారు ప్రొడ్యూస్ చేశారు నెల్లూరు జైలుకి పంపించారు దిస్ ద రొటీన్ కోర్స్ వీ విల్ ఫేస్ ఇట్ తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి కష్టాలు మాకు ఉండవని మేము అనుకుంటామా అనేక ఫాల్సల్ కేసులు పెడతారు ఇది మొదలు కాదు ఇంకా పెడతారు మాకు తెలుసు ఇంకా పెట్టి మమ్మల్ని వేధించడానికి ప్రయత్నం చేస్తారు మరింతగా రాటు తేలుతాం దానిలో ఏ విధమైన సందేహం లేదు మరింతగా రాటు తేలుతాం లీగల్ గా